హలో అందరికి, ఈ రోజు అయితే మన చిన్నక్క మళ్ళీ ఫుడ్ ఛాలెంజ్ చేసి చాలా రోజులైంది కదా, ఈ రోజు చేద్దాం అనేసి ముందు కూర్చోబెట్టింది అనమాట. ఈ రోజు ఓడిపోయిన వాళ్ళకి మిరపకాయలు అంట.
ఎప్పుడు మేము బేల్పూరి ఛాలెంజ్ చేసాం, పానీపూరి ఛాలెంజ్ చేయలేదు ఇప్పుడు దాకా. సో పానీపూరి ఛాలెంజ్ చేస్తున్నాం. ప్రతిసారి ఎవరు ఫస్ట్ తింటే అని పెట్టుకుంటాం, కానీ ఈసారి అలా కాదు. వన్ మినిట్ టైమర్ పెడతాం. వన్ మినిట్ టైమర్ అయ్యేలోపు ఎవరు ఎక్కువ తింటారో వాళ్ళు గెలిచినట్టు. మిరపకాయ అంటే మా అక్కకి సోల్ రెండు రోజు అది.
మా గ్యాలరీ తవ్వకాల్లో దొరికిన వీడియో అనమాట ఇది.
అప్పుడు
అప్పుడు ఫోన్ గ్యాలరీ చెక్ చేస్తా ఉంటే ఇలాంటి పాత వీడియోలన్నీ బయటపడతా ఉంటాయి. ఫుడ్ ఛాలెంజ్ లో మన చిన్నక్క గెలుస్తుంది కదా, ఈసారి నేను గెలాలని గట్టిగా ట్రై చేస్తున్నాను.
ఎప్పుడు
ఈ ఛాలెంజ్ లో మా ఇద్దరిలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారో కమెంట్ చేయండి.
ఈ
నోరా చెరువా
నేను తినడం చూసి మన చిన్నకైతే భయపడుతుంది అనమాట.
గెంటుకుని మరీ తినేసింది.
గంటనమ్మా నిజం చెప్పు.
అమ్మ ఫస్ట్ గెంటింది కదమ్మా.
ఇంక తర్వాత సైడ్ వచ్చాను కదా. ఈ రోజు అయితే నా ఫోర్ మిగిలాయి అనమాట. మిగిలాయి
సిక్సా?
దా చౌమి.
ఇష్టం మా అమ్మ, ఇష్టం కట.
ఇష్టంగా స్వీట్ గా.
ఇదేదో స్వీట్ ఇచ్చినట్టే.
సోమి తెలివైంది చూడండి, కింద ఇక్కడ ఇక్కడ వరకు తినాలి కదా, ఇక్కడ కారం ఉంటదని భయం వేస్తుంది.
ఇక్కడ వరకు తినాలి.
నవ్వాలట. నవ్వమ్మా నవ్వు, పుట్టప్పుడు నవ్వుతావు నువ్వు ఇప్పుడు నవ్వు.
వాటర్.
ఈ రోజు అయితే పాపం వాటర్ తాగేస్తుంది పిల్ల, తిన్న వెంటనే తాగేస్తుంది. అది ఫ్రెండ్స్ ఈ రోజు ఫుడ్ ఛాలెంజ్ అయితే ఈ రోజు నేను విన్ అయ్యా. ఇప్పుడు మన చిన్నకి విన్ అవుద్ది, ఈ రోజు నేను విన్ అయ్యా. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇంకా ఏమైనా ఫుడ్ ఛాలెంజెస్ చేయాలంటే కమెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేస్తాము. మన చిన్నక్క మాట్లాడే స్టేజ్ లో లేదు, అందుకే ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాం. బాయ్.